Asia Cup 2025 కోసం BCCI ప్రకటించిన 15 మంది సభ్యుల భారత జట్టుపై క్రికెట్ ఫ్యాన్స్ నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి.
Taste Daily. Taste the Daily.
ఈ జట్టు కంప్లీట్ గా KKR జట్టులా ఉందని, అద్భుతమైన ఆటతో IPL champions ట్రోఫీలో ఇరగదీసిన అయ్యర్ని పక్కన పెట్టడం ఏంటని క్రికెట్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. టీం కోచ్గా ఉన్న గంభీర్ కావాలనే అయ్యర్ని తొక్కేస్తున్నాడని కొంతమంది కోప్పడుతున్నారు. అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడాన్ని మాజీ క్రికెటర్, కామెంటేటర్ ఆకాష్ చోప్రా కూడా తప్పుపట్టాడు. అయితే అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడంపై సెలెక్టర్ అగార్కర్ మాట్లాడుతూ, పరిస్థితుల వల్లే అతన్ని సెలెక్ట్ చేయలేదని, ఇందులో అతడి తప్పు లేదు, అలాగని మా తప్పు లేదని చెప్పాడు. అయితే అగార్కర్ కామెంట్స్ తో ఫ్యాన్స్ కన్విన్స్ అయినట్లు కనిపించడం లేదు. శివమ్ దూబే కంటే అయ్యర్ పనికి రాకుండా పోయాడా అంటూ కౌంటర్ ఇస్తున్నారు. ఇక ఇంకొంతమంది అయ్యర్ తో పాటు వాషింగ్టన్ సుందర్, సాయి సుదర్శన్లను కూడా సెలెక్ట్ చేయాల్సిందంటున్నారు. ఇక సెలెక్ట్ అయిన టీం మెంబర్స్ డీటెయిల్స్ చూస్తే కెప్టెన్ గా Suryakumar Yadav, వైస్ కెప్టెన్ గా Shubman గిల్, వికెట్ కీపర్లుగా సంజు శాంసన్, జితేష్ శర్మ సెలెక్ట్ అయ్యారు. వాళ్లతో పాటు అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, Hardik Pandya, శివమ్ దూబే, అక్షర్ పటేల్, Jasprit Bumrah, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి, Kuldeep Yadav, హర్షిత్ రాణా, రింకు సింగ్ టీంలో ప్లేస్ సంపాదించుకున్నారు. వీళ్లలో స్కై, రింకు, హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి నలుగురు KKRకి ఆడిన వాళ్లే. ఇదే కాకుండా ఫైనల్ 11లో సంజు ఉంటాడా లేదా అనే విషయం కోచ్, కెప్టెన్ చూసుకుంటారని అగార్కర్ అనడంతో సంజు ఫ్యాన్స్ కూడా ఇప్పుడు హర్ట్ అవుతున్నారు. ఏది ఏమైనా ఈ టీం సెలక్షన్ పై చాలా మంది అసంతృప్తిగా ఉన్నారు. బట్ కొంతమంది క్రికెట్ ఎక్స్పర్ట్స్ మాత్రం టీంలో సెలెక్ట్ కానంత మాత్రాన అన్యాయం జరిగినట్లు కాదని, KL Rahul, Yashasvi Jaiswal select కాకపోవడమే దీనికి ప్రూఫ్ అంటున్నారు.
Taste Daily. Taste the Daily.
Talent ఉన్న టీం పొజిషన్స్ లో ఫిట్ కాకపోవడం వల్లే వీళ్ళంతా సెలెక్ట్ కాలేదు, కానీ వేరే రీజన్ లేదంటున్నారు. మరి ఈ టీం సెలక్షన్ పై మీ ఒపీనియన్ ఏంటి?